శ్రీమన్మహాభారతము 516వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయయాగ సభలో భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజుకు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనేకమైనటువంటి అవతార విశేషములను తెలియచేస్తూ కృష్ణావతార వైభవాన్ని ధర్మరాజుకు ఈ రకంగా తెలియచేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీకృష్ణుడు కాళీయుడు అనేటటువంటి సర్పము శిరస్సు పైన జనులంతా చూస్తూ ఉండగా దాని మీద ఆడి ఆ సర్పాన్ని శాసించి బలరామునితో కలిసి విహరించాడు. ఆ సమయములోనే ధేనుకో దారుణో దైత్యః రాజన్ రాసభ విగ్రహ తదా తాళవనే రాజన్ బలదేవేన వైహతః. ఆ సమయములోనే గాడిద రూపములో వచ్చినటువంటి ఒక రాక్షసుడిని, ధేనుకాసురుడిని బలరాముడు సంహరించాడు. ఓ ధర్మజ, బలరామకృష్ణులు ఇద్దరూ వనములో ఆవుల మందలను త్రిప్పుతూ తిరుగుతూ ఉండేవారు. ఆనందముతో వనములో విహరిస్తూ ఆడుతూ పాడుతూ రకరకాల చెట్లను వెతుకుతూ తిరుగుతూ ఉండేవారు. వారిద్దరూ ఆవులను దూడలను పేర్లతో పిలుస్తూ బలోచితమైనటువంటి మంచి మంచి ఆటలు ఆడుకుంటూ ఉండేవారు. అట్లా శ్రీకృష్ణ బలరామదేవులు మానవ స్వభావానికి తగినటువంటి క్రీడలతో ఆటలతో వనమంతా తిరుగుతూ ఉండేవారు.
శ్రీకృష్ణ భగవానుడు గోవ్రజానికి వెళ్ళాడు ఒకనాడు. గోపబాలురందరూ గిరియజ్ఞాన్ని చేస్తూ ఉన్నారు ఆ సమయములో. అందులోకి వెళ్ళి శ్రీకృష్ణుడు సర్వభూతములలో సకల ప్రాణులలో తానే ఉన్నాను అని అందరికీ తెలిసేటట్టుగా ఆ గిరి కోసం, ఆ గోవర్ధన గిరి కోసము చేయబడినటువంటి పాయసాన్నంతటినీ తానే ఆరగించాడు. తం దృష్ట్వా గోపకాః సర్వే కృష్ణమేవ సమర్చయన్. అది చూసి గోపాలకులందరూ ఆ శ్రీకృష్ణుడినే పూజించటం మొదలుపెట్టారు. ఇక ఒకసారి బాలుడైనటువంటి ఆ వాసుదేవుడు శ్రీకృష్ణుడు ఆవుల రక్షణ కోసం శిశునా వాసుదేవేన గవార్ధం అరిమర్దన ధృతో గోవర్ధనో నామ సప్తానాం పర్వతస్తదా. గోవర్ధన పర్వతాన్ని 7 రోజుల పాటు ఎత్తి పట్టుకున్నాడు. ఓ భరతనందన ధర్మజ, ఆ శ్రీకృష్ణుడు ఆడుతూనే పాడుతూనే సర్వలోకానికి ఆశ్చర్యకరమైనటువంటి కష్టసాధ్యమైనటువంటి ఈ గోవర్ధనాన్ని ఎత్తి 7 రోజులు పట్టుకోవటం అనేటటువంటి పనిని చేసి అందరికీ చూపించాడు. ఆ సమయములో ఇంద్రుడు క్షితిం గత్వా కృష్ణం దృష్ట్వా ముదాన్వితః గోవింద ఇతి తం హ్యుత్వా హి అభ్యషించత్ పురందరః. దేవేంద్రుడు భూమి మీదికి వచ్చి గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నటువంటి శ్రీకృష్ణుడిని చూచి శ్రీకృష్ణుడిని గోవిందా అనేటటువంటి పేరుతో పిలుస్తూ అభిషేకము చేశాడు. ఆ తర్వాత గోవిందుడిని కౌగిలించుకొని దేవేంద్రుడు స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు అంటూ భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.